నమస్తే కాక.
నమస్తే.
మీ ఎంపీ ఎవరో తెలుసా మీకు?
కిషన్ రెడ్డి.
కిషన్ రెడ్డి గారు. ఈసారి మళ్ళీ కిషన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉందంటారా ఎంపీగా?
ఖచ్చితంగా ఉందండి.
ఎట్లా చెప్తున్నారు?
ఎందుకంటే కొన్ని అభివృద్ధి పనులు చేస్తుండే ఆయన మాకు అనుకూలమైన నాయకుడు కాబట్టి మాకు ఖచ్చితంగా ఆయన గెలుస్తారని మా నమ్మకం.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి ఏంటో మీకు తెలుసా?
తెలుసు సారు. పోల్లు వేయించాడు. ఏమంటే మొన్న మొన్న సీసీ లైట్లు, పోన్లు, పోల్లు గిళ్ళు అన్నీ వేయించిండు. మాకు అనుకూలంగా ఉండే నాయకుడు కిషన్ రెడ్డి మంచిగానే పని చేపిస్తుండే కాబట్టి ఆయనకే మాకు అభిమానం, ఆయననే ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం.
మరి ఇక్కడ సికింద్రాబాద్ నుంచి ఎంపీగా మరి పద్మారావు గౌడ్ గారు కూడా పోటీ చేస్తున్నారు కదా, పద్మారావు గౌడ్ గారు ఏమన్నా గెలిచే అవకాశం ఉందంటారా బీఆర్ఎస్ పార్టీ నుంచి?
ఆయన గురించి అయితే మాకు పెద్ద తెలియదు, ఆయన ఇక్కడ వచ్చింది లేదు, చేసింది లేదు. పద్మారావు అంటే ఆయన మాకు తెలియదు. ఇక్కడైతే మాకు అందుబాటులో ఉన్న నాయకుడు అయితే బీజేపీకి వెళ్ళి కిషన్ రెడ్డి మాకు అనుకూలంగా ఉంటాడు. ఆయన ఏదైనా పని పెడతాడు, మాకు వస్తాడు, మాకు హెల్ప్ చేస్తాడు, పోతాడు. మాకు కిషన్ రెడ్డి గురించి బాగా తెలుసు. 100% మళ్ళీ కిషన్ రెడ్డికే మేము ఓట్లు వేస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం ఆయనని.
ఓకే, ఇప్పుడు మా తెలంగాణ మొత్తంలో అసలు బీజేపీ ఎన్ని స్థానాల్లో గెలవచ్చుద్దని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసిన కాడికైతే 12 నుంచి 14 వరకు గెలవచ్చు.
12 నుంచి 14 వరకు. కాంగ్రెస్?
కాంగ్రెస్ అంటే చెప్పలేము, ఎవరి మనసు అది. అది రూలింగ్ గవర్నమెంట్ కాబట్టి దానికి కూడా కొన్ని సీట్లు రావచ్చు.